TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జై జై శ్రీరామ్.
ఓం సాయి.
ఓం సాయి రామ్.
శ్రీ సాయి.
జై జై సాయి. ఓం సాయి.
జ్యోతి ప్రజ్వలన సార్.
ఏంటి?
అందరికీ వందనము. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ సూర్యసాయి ఓల్డ్ ఏజ్ హోమును ప్రారంభానికి కృషి చేసిన ఏ సూర్యనారాయణ గారు, ఏ నాగరాజు గారు, సూర్యనారాయణ గారి అల్లుడు రాఘవేంద్రరాజు గారు, ఆయన కుమార్తె శ్రీమతి హరిత, వాసుదేవుడు గారు, శ్రీమతి శకుంతలమ్మ, గోపీనాథ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా రూపాంతరం చెందుతున్నప్పటికీ కూడా ఈరోజు సుమారు 30% ఆఫ్ the population ఈరోజు దయనీయమైన పరిస్థితిలో బిలో పావర్టీ లైన్లో ఉండడం మనం చూస్తున్నాం. అదేవిధంగా టెక్నాలజీ పెరిగి అనేక మంది యువకులు విదేశాల్లో పోవడం, తల్లిదండ్రులను ఒంటరిగా చేయడం, తర్వాత అనేక మంది తల్లిదండ్రులను చిల్డ్రన్ డిస్కార్డ్ చేయడము ముఖ్యంగా ఈ వ్యవస్థలో చాలా బాధాకరమైన
మనము రూపాంతరం చేస్తున్నాం. సైంటిఫిక్గా కూడా ఇది ప్రూవ్ అయింది. ఒంటరితనం అనేది రోగంతో సమానము. ఒంటరితనంలో ముసలి వాళ్ళు వారికి
వారు లేక వాళ్ళు ఆల్మోస్ట్ గృహ నిర్బంధంలో ఉండి వారి ఆయుష్ ప్రమాణం తగ్గిపోయి అనేకమైన రోగాలకు గురి కావడం జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో ఇప్పుడు చాలా మటుకు వృద్ధాశ్రమాలు వారికి సకల సౌకర్యాలు కలుగజేస్తూ చుట్టుపక్కల 20 మందిలో వారిలో ఉండే అనేక విషయాలను వెలికి తీయడానికి కూడా అవకాశం ఉంటుంది. అటువంటి వృద్ధాశ్రమం, ఎందుకంటే వృద్ధాశ్రమం చాలా భయంకరమైన జబ్బుగా భారతదేశంలో మనకు కనపడతా ఉంది. సో వృద్ధుల విషయంలో తగిన అనేకమైన సంపదలు ఉన్నప్పటికీ కూడా, సంపదలు డబ్బు కొరత లేకుండా పని మనుషులు పెట్టుకునేది ఉన్నప్పటికీ కూడా నియర్ అండ్ డియర్ దగ్గర లేకపోవడం, పక్కన ఈ దేశంలో ఈ పక్కన ఉండేవాడు మనం వాళ్ళని మారణిస్తాం, వాళ్ళ కష్ట నష్టాల్లో పాలు పంచుకుందామనే దృక్పథం కూడా
యాంత్రిక యుగంలో తగ్గిపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి సూర్య వృద్ధాశ్రమాన్ని మీరు నెలకొల్పిన మిత్రులు సూర్యనారాయణ, నాగరాజు, రాఘవేంద్రరాజు వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వృద్ధులను అత్యంత సేవాభావంతో, అత్యంత శ్రద్ధతో
వికాసం కలగజేయాలని, వీలైతే మీ ఇంటి ముందర స్థలం ఉంది, ఫిజికల్గా కూడా వారికి నడిపించడము, కొంచెం చిన్న చిన్న చిన్నపాటి వ్యాయామాలు చేయడము ఈ ప్రదేశంలోనే అది అట్లా ఏర్పాట్లు చేసి వారి జీవితము సుఖ సంతోషాలతో ప్రశాంతంగా కలిగేటట్లు మంచి వాతావరణం ఉంది ఇక్కడ. ఈ వాతావరణంలో వారిని అందరినీ కూడా ఆయురారోగ్యంతో జీవించడానికి మార్గాన్ని కలగజేస్తారని ఆశిస్తూ మరొక్కసారి సూర్యనారాయణ గారికి, నాగరాజు గారికి, రాఘవేంద్రరాజు గారికి, వాసుదేవుడికి, శ్రీమతి హరిత, శ్రీమతి శకుంతలమ్మ, గోపీనాథులకు, అనేక మంది పార్టిసిపేట్ అయిన సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీడియా మిత్రులకు ఇటువంటి సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు బహుముఖంగా వ్యాప్తి చేయండి. ఒక నైతిక బాధ్యత, మారల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అన్ని మనిషిలో ఉండే మానవీయత కోణాన్ని వెలికితీసి ఒక ఏ
వాళ్ళ ఆ ప్రాంతంలో అక్కడ ఉండే చుట్టుపక్కల వారికి కష్టం కలిగినప్పుడు మేముందామని స్పందిస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, అనంతపురం పట్టణంలో కరోనా సమయం నందు అన్ని వర్గాల వాళ్ళు కూడా దాంట్లో.
కొద్దీ అన్ని రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం మీరు గమనిస్తున్నారు. అనంతపురం ఎప్పటికి కూడా ముందుండేటప్పటికి కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలను చేసేవారిని మీరంతా కూడా ప్రోత్సహిస్తూ రాజకీయ నాయకులతో సమానంగా వారికి కూడా వారి భవిష్యత్తుకు సేవలు చేసేవాళ్ళు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు చేయాలని ఆశిస్తూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రామిరెడ్డి గారిని మాట్లాడాలని.
ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులకు, మీడియా మిత్రులకు, సూర్యనారాయణ గారికి, వారి కుమారుడు, వారి కుమార్తె, అల్లుడు, వాళ్ళ తమ్ముడు నాగరాజు అందరికీ కూడా నమస్సుమాంజలు. నిజంగా ఈరోజు చాలా శుభదినము. ఇటువంటి వృద్ధాశ్రమాలు అనంతపురంలో ఇప్పటికే ఉన్నాయి, కానీ ఒక వినూత్న పద్ధతిలో కేవలం సేవాభావంతో సొంత డబ్బు వెచ్చించి ఒక పవిత్రమైన కార్యక్రమం చేయాలని నిర్ణయించుకోవడం నిజంగా వారందరినీ అభినందిస్తున్నాం. ఎంతోమంది ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఉన్నారు కానీ నెల నెల, బట్ ఆ ఇన్కమ్ని సమాజం కోసము మనం కూడా ఖర్చు పెట్టాలి, సమాజంలో మన వంతు పాత్ర చేయాలనే ఆలోచన రావడమే ఒక గొప్ప విషయము. అటువంటి ఆలోచన వచ్చేందుకు సూర్యనారాయణ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. నిజంగా ఈ old age homes అనేటివి కేవలం అనాథ శరణాలయం మాదిరి కాకోకుండా ఈరోజు మేము ఇక్కడ వచ్చిన తర్వాత వచ్చి మేము బాగుపడ్డాము అనే విధంగా ఈ ఓల్డేజ్ ఆశ్రమాలు తీర్చిదిద్దాలి. చాలామంది ఇప్పుడు ఈ స్పాన్ ఆఫ్ లైఫ్ పెరిగిన దానివల్ల సైంటిఫిక్గా ఒకప్పుడు 60 ఏళ్ళకే ముసలోళ్ళు అయ్యేవాళ్ళు, ఈరోజు 70 ఏళ్ళ వరకు కూడా బాగా యాక్టివ్ తిరుగుతున్నారు. ఈవెన్ ప్రభుత్వాలు 4,000 3,000 పెన్షన్లు ఇచ్చినప్పటికి కూడా వాళ్ళలో వాళ్ళకి మనోధైర్యం వచ్చినా కానీ వాళ్ళు స్వతంత్రంగా ఉండి చేసుకోలేనటువంటి పరిస్థితి. ఒంటరిగా కొడుకు లేకపోయారే, కూతురు లేకపోయారే, మేము ఇంత సంపాదించి ఇంత ఉండి కూడా మేము అనాథగా మిగిలిపోతున్నామనే ఆ ఒంటరి భావన లేకోకుండా ఇక్కడికి వచ్చినప్పుడు 10 మంది 20 మంది గుంపులో కలిసినప్పుడు ఇంతమంది మేమంతా అక్కా చెల్లెలు అన్నాదమ్ములు అన్న అంత ఇంతమంది బాగున్నాము, ఎంతో బాగుంటుంది అనే ఒక మానసిక ఉల్లాసము క్రియేట్ చేసే వాళ్ళు అవుతారు. ఒక మేబీ దాంట్లో దాతలు కొంతమంది ఇస్తుంటారు, లేకపోతే వాళ్ళే కొంతమంది పెట్టుకోవచ్చు, రకరకాల దీంట్లో ఉన్నాయి. బట్ ఈ నడపడం అనేది మామూలు విషయం కాదు. వృద్ధాశ్రమం నడపది, ముసలి వాళ్ళు నడపది చిన్నపిల్లల కంటే ఎక్కువ జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్నపిల్ల వాళ్ళు ఎలా ఉంటారో 10 ఏళ్ళ లోపల 65 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళు అదే స్టేజే ఉంటుంది. వాళ్ళు వాళ్ళ వయసు వాళ్ళ మెంటాలిటీ అంతా కూడా చెప్పిందే చెబుతుంటారు, వాళ్ళు చేసేది వాళ్ళకి పొందడం ఉండదు. అటువంటి వాళ్ళు చేయాలంటే చాలా ఓర్పుగా నేర్పుగా సర్వీస్ చేయడం అనేది ఒక మహాభాగ్యంగా ఉంటుంది వాళ్ళ వృద్ధాశ్రమంలో సేవ చేయాలంటే. మరి అనంతపూర్ లాంటి పట్టణాల్లో, ఈ పట్టణాలు కాకుండా గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా దాదాపుగా వలస వచ్చి చాలామంది మనం ముసలి వాళ్ళు అపార్ట్మెంట్లో నీళ్లు పట్టడానికో లేకపోతే ఇంకో పని మీద చేరుతున్నారు. అటు చేతగానులతో వచ్చి ఇటువంటి చేరుకొని వాళ్ళు ఉన్నప్పుడు మనం కూడా ఈ ఆశ్రమం నడిపే వాళ్ళు కూడా వాళ్ళతో కూడా చేతనైన చోటికి వాళ్ళకి మెంటల్గా ఫ్రీగా ఉండేట్లా ఫిజికల్గా ఏమేమి చేస్తారో ఆ కుటుంబ పరిశ్రమల మాదిరిగా వాళ్ళతో ఏదైనా చిన్న చిన్న పరుగులు పెడితే వాళ్ళు మెంటల్గా ఇంకా కొంచెం బాగుంటుంది. వాళ్ళు చేసే పని, సో మేము ఈ పని చేస్తాను కాబట్టి నాకు ఆ వర్క్షాప్ నాకు బాగా తెలుసు, ఆ స్కిల్ వాళ్ళ నైపుణ్యం ఉపయోగించుకోగలిగితే వాళ్ళ తర్వాత మిగతా వచ్చే వాళ్ళు కూడా ఉంటుంది. ఆ ఏమన్నా వాళ్ళు తయారు చేసిన వస్తువులు కానీ అవి మార్కెట్లో అమ్ముకుంటే ఆ డబ్బుతో కూడా ఇంకా వృద్ధాశ్రమాన్ని కూడా డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా 10 మంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి చేయాలంటే కూడా మీడియాకు సపోర్ట్ చేయాలా, ప్రభుత్వం సపోర్ట్ చేయాలా. దాదాపు నాకు తెలిసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ నా ఎన్జిఓ కింద ఈ వృద్ధాశ్రమానికి అంత ఫైనాన్స్ కూడా చేస్తుంది. అయితే దానికి అకౌంట్స్ అవన్నీ సరిగ్గా చూసుకొని మెయింటైన్ చేసుకోగలిగితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొంత ఫండ్ వస్తుంది. దాన్ని చేసుకోవాలంటే కొద్దిగా నార్మ్స్ అవన్నీ బాగా పెట్టుకోగలిగితే అది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు విఐపీలు కలెక్టర్లుగా కానీ తహసీల్దార్లు కానీ లేకపోతే పొలిటికల్ వాళ్ళు పిలిపించి వాళ్ళతో కొద్దిగా ఎక్స్పోజ్ చేపిస్తే ఇదేదో బాగుంది ఆశ్రమం మనం చేద్దాం, చేరేళ్ళు ఎక్కువ వస్తారు, దీనికి కూడా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అభివృద్ధి అంటే మన మీన్స్ అందరూ ముస్లింలంతా అనాథ రావాలని కాదు, కానీ ఒక సెక్యూరిటీ ఉన్న వాళ్ళకి బాగుంది, మనం ఎక్కడో బయట ఎక్కడో రోడ్లోనో ఇంకో చోట కూడా ఒక సెక్యూరిటీగా ఇక్కడ చేరుకుంటే బాగుంటుంది, మనం కూడా కష్టం చేసుకోవచ్చు, ఇక్కడ ఉండి కూడా చేసుకోవచ్చు అనే ఒక అభిప్రాయాన్ని కలిగించుకోగలిగితే నిజంగా మనమంతా సమాజానికి ఎంతో మేలు చేసే వాళ్ళం అవుతాం. అటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి సూర్యనారాయణ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మనసారా అభినందిస్తూ, మీడియా వాళ్ళు కూడా ఇటువంటి విషయాలు కొన్ని అక్కడక్కడ చెప్తే ఇప్పుడు ఏమైనా కొత్తగా మనకు ఒక అనంతపురంలో కూడా కొత్తగా ఏమైందంటే ఏదైనా దుబారా ఖర్చు పెట్టే బదులు ఇట్లా వృద్ధాశ్రమంలో కానీ అనాథాశ్రమంలో కానీ ఖర్చు పెట్టుకు బాగుంటుంది ఒక కాన్సెప్ట్ యంగ్స్టర్స్లో వచ్చింది. ఒక మ్యారేజ్ డే కానీ బర్త్డే కానీ దుబారా చేయకూడదు, ఇటువంటి చోట ఖర్చు పెట్టుకు బాగుంటుంది ఒక కాన్సెప్ట్ ప్రతి యంగ్స్టర్స్లో కూడా ఉంది. ప్రతి యంగ్స్టర్స్లో కూడా ఈ సాఫ్ట్వేర్ డబ్బు వస్తుంది, బర్త్డే చేయాలా, సరే 10,000 హోటల్ 10,000 పెట్టేవాళ్ళు 10,000 ఇక్కడ ఇస్తే బాగుంటుంది, అనాథ శరణాలు కానీ వృద్ధాశ్రమం కానీ ఒక కాన్సెప్ట్ చాలా మందిలో వచ్చింది. కాకపోతే అటువంటి చేసేవాళ్ళు ఎవరు అనేది వాళ్ళకి తెలవాలి. ఇట్లా పలానా చోట మంచి కార్యక్రమం జరుగుతుందంటే ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చి బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఇక్కడ వచ్చి వాళ్ళకి ఆ రోజు భోజనాలకు బట్టలకు వస్త్రాలు కల్పించిపోతే ఇది ఇంకా బాగుంటుంది. ఆ విధంగా క్రియేట్ చేసుకోగలిగితే ఇంకా బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సూర్యనారాయణ గారికి మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
గౌరవనీయ శ్రీ గురుప్రసాద్ సార్ గారికి, శ్రీ రామరెడ్డి సార్కి ఈ కార్యక్రమం వచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మేము మా కుటుంబం నెలకి 80,000 ఖర్చు పెట్టి 60,000 కానీ 70,000 ఫ్రీగా మేము అందరికీ భోజనము సదుపాయం కల్పించేసి బిల్డింగ్ కూడా అరేంజ్మెంట్ చేస్తున్నాము. మా సొంత ఖర్చులతో చేస్తున్నాం సార్. రెండో అన్ని కులాల వారు కూడా రావచ్చు మాకు.
బీద వాళ్ళు ఏం మాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫ్రీగా మేము వాళ్ళకు సర్వీస్ చేయాలని సంకల్పించినాం సార్. మాకు ఉద్దేశం వచ్చింది. షిరిడీ పోయినప్పుడు మేము అనుకున్నాం సార్, ఏదో ఇది ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మేము అనంతపూర్లో పెట్టాలని చెప్పేసి మా అన్న కొడుకు కొద్దిగా నడుపుతున్నాడు సార్ దీన్ని, కొద్దిగా సెక్రటరీగా ఉన్నాడు బాబాయి, మా అల్లుడు ట్రెజరరు, మా కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీరు. మేమందరం ఆలోచన చేసుకొని ప్రజలకు ఏదైనా చేయాలా వృద్ధులకు అనే మంచి సంకల్పంతో ఇక్కడ బిల్డింగ్ 16,000 రూపాయలు రెంట్ కడుతున్నాం సార్. ప్లస్ అందరికి వాళ్ళకు అన్నీ అరేంజ్ చేస్తూ వాళ్ళకు కనపరుస్తున్నాం సార్. ఈ సేవా కార్యక్రమం చేయాలని మేము ఎప్పటి నుంచో ఆలోచన చేస్తున్నాం సార్. సార్ వాళ్ళు వచ్చి మాకు చాలా కోఆపరేషన్ చేస్తున్నారు, రామిరెడ్డి సారు మరియు గురుప్రసాద్ సార్ గారు. మీరు ఎవరైనా కానీ ఏదైనా చేయాలనుకుంటే మాకు మ్యారేజ్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. మీరు ఏదైనా అమౌంట్ ఇస్తే వృద్ధులకు మేమే ఫుడ్ అంతా అరేంజ్ చేస్తాము. ఎక్కడనో వేలు వేలు ఖర్చు పెట్టే బదులు వృద్ధుల మధ్యలో మీరు చేసుకుంటే మీకు ఎంతో పుణ్యం వస్తుంది. కాబట్టి మ్యారేజ్ డే కానీ, డెత్ డేలు కానీ, మ్యారేజ్ ఇది బర్త్డేలు కానీ మా ఆశ్రమంలో మీరు చేసుకోవచ్చు సార్. మాకు ఒక 5,000 రూపాయలు ఇస్తే మేమే అన్నీ చూసుకుంటాం. మీకు మీ అమౌంట్ వచ్చిన వాళ్ళకి భోజనాలు అన్నీ పెడతాము. మేమందరికి మీకు పూజ కూడా చేసి మీకు మీ పేట పూజ కూడా చేస్తాం సార్. ప్రజలు ఎవరైనా ఉంటే కదా మా ఆశ్రమానికి వచ్చేసి మా స్వీకరించమని కోరుతున్నాం సార్.
గౌరవనీయులైన వేదిక అలంకరించినటువంటి మా బారు ప్రెసిడెంట్ గారు అంటే గురుప్రసాద్ సార్ గారికి, అలాగే రామిరెడ్డి అన్న గారికి, అలాగే సూర్యనారాయణ గారికి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్సుమాంజలి. మనం ఇలాంటి వృద్ధాశ్రమాలు స్థాపించినప్పుడు సంతోషపడాలో బాధపడాలో అర్థం కావడం లేదు. మనమైతే నిజంగా ఇలాంటి వృద్ధాశ్రమాలు స్థాపించకూడదనే కోరుకోవాలి. ఎందుకంటే మనము మన భారతదేశం ముందు నుంచి కుటుంబ వ్యవస్థ, కుటుంబానికి మనం ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి మనము ఈరోజు ఇలాంటి వృద్ధాశ్రమాలు వస్తున్నాయంటే చాలా బాధపడవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి నేను చెప్తున్నాను. అందరూ కలిసిమెలిసి ఉంటేనే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి అలాంటి ఇది లేకున్నప్పుడు ఇంత మంచి వృద్ధాశ్రమాలు నిర్మించి ప్రజలకు సేవ చేయాలని వీళ్ళ యొక్క దృక్పథాన్ని ప్రతి ఒక్కరు కూడా అభినందించాలని చెప్పి తెలియజేస్తూ, నేను నా బిడ్డ బర్త్డే జూన్ 14th ఉంది, ఫస్ట్ తన బర్త్డే ఇక్కడే చేస్తా అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
పా మురళి, కిందికి వెళ్ళి తీసుకుందాం.
ఇద్దరు ఉన్నారు ఇక, హరిత ఒకటే లేదు, ఇద్దరు ఉన్నారు, వాడు కూడా ఉన్నారు, ఇద్దరు ఇద్దరు ఉన్నారు.
మిత్రులకు, సోదర సోదరులకు, మనం ఈరోజు ఈ శుభదినంలో ఇక్కడ అందరం కలిసినాం కాబట్టి దీనికి కారణం అందరికీ తెలుసు. దీంట్లో అనేక సమస్యలు ఉంటాయి. నా పేరు వాసుదేవుడు, నేను కర్నూలు నివాసిని, కర్నూలు నుంచి వచ్చాను. మా మిత్రుడు సూర్యనారాయణ, ఇద్దరం కలిసి కర్నూలు ఆల్రెడీ షిర్డీ సాయిబాబా వృద్ధాశ్రమం నెలకొల్పినాము, బ్రహ్మాండంగా నడుస్తుంది. అక్కడ ఇంకొకటి కూడా పక్కన ఉంది, అక్కడ కూడా నడుస్తుంది. తర్వాత మేము సిద్ధి పోవడం వల్ల అక్కడ కూడా కొన్ని కార్యక్రమాలు చేయడం వల్ల మా ఫ్రెండ్కి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయాము. ఈ మధ్య నాకు సూర్యనారాయణ గారు నా ఇంటికి వచ్చేసి ఈ విధంగా అనంతపురంలో ఒక వృద్ధాశ్రమం నెలకొల్పాలని ఉద్దేశం అంటే ఏదైనా నాతో ఆయన సలహా తీసుకుంటాడు కాబట్టి సరే మంచిది జరుగుతాను, మరి ఎక్కడ ఏం కథ అని చెప్పేసి పలానా లొకేషన్ అని చెప్పారు.
మరి ఈ గౌరీశంకర్ గారి యొక్క ఓనర్ ఆయన, వాళ్ళు పైన బ్రహ్మాండమైన కన్స్ట్రక్షన్ చేసి వృద్ధాశ్రమానికి వాళ్ళు ఇవ్వడం గొప్ప మనసు కాబట్టి ఆయనకు ఫస్ట్ నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. జనరల్గా అంటే వృద్ధాశ్రమం అంటే జనరల్గా సహకరించారు, చాలా వరకు సహకరించారు. ఏదో ముసలి వాళ్ళు ఉంటారు, అది ఉంటారు, తర్వాత శుభ్రత ఉండదు, అది ఉండదు. కానీ వాళ్ళు ఎంత గొప్ప మనసు ఉందంటే ఆ విషయం నాకు సినిమా కర్నూలు చెప్పాడు. కొత్త బిల్డింగ్ చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పాడు. సరే, ఎవరి పైన గొప్ప ఆయన అంటే నిన్న సాయంత్రం కలిసాము, ఆయన ఇల్లంతా చూపించాడు. మరి వారు అక్కడ వృద్ధాశ్రమానికి కొత్త బిల్డింగ్ వేయడం అనేది ఒక గొప్ప మనసుతో ఇచ్చిన యొక్క మంచి సంస్కారంతో ఇచ్చిన యొక్క గొప్ప మనసు ఇచ్చినారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా మనం చెప్పుకుంటున్నాను. ఒకసారి ఆయన క్లాప్ కొట్టడం మంచిది, ఆయన ఇచ్చినందుకు అన్నమాట. కాబట్టి ఇవన్నీ జనరల్గా మేము చూసిన మా అనుభవం ఉందన్నమాట. సో కారణాలన్నీ మన గవర్నమెంట్ ముఖ్యమంత్రి చెప్పేశారు కాబట్టి మేము కాంప్లెక్స్ కూడా కొట్టించేసాం, విలువలు కూడా ఇచ్చాము. ఎందుకంటే ఈనాడు చదువుకుంటారు, చేస్తారు, పెళ్ళైతేనే తల్లిదండ్రులను మనం మర్చిపోతారు. తర్వాత భార్య వెళ్ళిపోయింది. వారు వృద్ధాశ్రమం వచ్చింది, వృద్ధాప్యం వచ్చిన తర్వాత వారికి ఎలాంటి సహాయ సహకారాలు అందించడం లేదు. భయంకరమైన దినవస్తులు బతుకుతున్నారు. నాకు ఇప్పుడు 75 సంవత్సరాలు, నేను కూడా ఇంకా నాకు అంత ఇంతో దేవుని దేవాన్ని ఇంకా ఈ వసతులు కూడా జరుగుతూ ఉంది. మేము ఎక్కడైతే వృద్ధులు ఉన్నామో వాళ్ళకి సహకారాలు చేస్తున్నాము. అదేవిధంగా ఈనాడు ఇప్పుడు ఇక్కడ శుభకార్యానికి వచ్చినట్టు ప్రజలందరికీ నమస్కారం. కాబట్టి వాళ్ళు ఎన్ని విషయాలు చెప్పారు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. కవరేజ్ ఇస్తున్నారు. దయచేసి మీరు కూడా బయట ఎవరన్నా పేమెంట్ పైన, ఎందుకంటే ఖర్చులో కూడి మామూలుగా వేల వేల కర్నూలు దాదాపు 30,000 చేస్తున్నారు. ఇక్కడ కూడా నెలకు 16,000 20,000 రెంట్ పే చేయాలి, అన్ని కలిసి 25,000 ఖర్చు వస్తుంది ఇవన్నీ ఖర్చు కలిపి. సో ఎవరైనా మీకు కూడా మిత్రులు ఆలయాలు ఉంటే, ఏమైనా డబ్బు ఉండి అన్నీ ఉండి ఇంట్లో వసతి లేక ప్రశాంతత లేక మేము కూడా బయటకు పోవాలా, వృద్ధాశ్రమంలో వసతుమైన అంటే ఇక్కడ మీరు డైవర్ట్ వాళ్ళకి అన్ని విధాల వసతులు ఏర్పాటు ఉంటాయి. నేను మామూలుగా జిల్లా వ్యాప్తంగా ధ్యాన కేంద్రాలు పెట్టాను. తర్వాత భగవద్గీతగా చెప్తాను. కావాలంటే నెలకు ఒకసారి వచ్చి కూడా ఇక్కడ మెడిటేషన్ కూడా చెప్తాను. భగవద్గీత కార్యక్రమాలు కూడా 2 3 చెప్పగలుగుతాను. అది ఒకవేళ అవకాశం ఇస్తే ముందు ముందుగా ఆ యొక్క ప్రోగ్రామ్ కూడా ఇక్కడ నడుపుతామని చెప్పేసి మీ అందరూ కూడా సన్నిధిగా నేను మనవి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినాను. అందరికీ.